KBR news కి స్వాగతం.
అదోని డివిజన్ కర్నూలు జిల్లా గడ్డివాగు దగ్ధమైన బాధిత రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. మెట్టజ్యోతి కర్నూలు జిల్లా అదోని పట్టణంలో నిన్న మధ్యాహ్నం ఆలూరు రోడ్డులోని మేకవంక ప్రాంతంలో గడ్డివావులు దగ్ధమైన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా బీజేపీ కర్నూలు జిల్లా అధికార ప్రతినిధి ఆదూరి విజయకృష్ణ, బీజేపీ నాయకులు మధుసూదన్ శర్మ మాట్లాడుతూ మహిత్ మరియు వెంకన్న అనే రైతులు మేకవంక ప్రాంతంలోని వారి పొలాల్లో పశుగ్రాసం కోసం గడ్డివాము, చొప్ప, కందిపొట్టు దాదాపు నాలుగు లక్షలు విలువ చేసే పశుగ్రాసాన్ని నిలువ పెట్టుకోగా దురదృష్టవశాత్తు ప్రమాదానికి గురై దగ్ధమైందని తెలిపారు. సమయానికి అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలను అదుపు చేశారని అన్నారు. పేద రైతులైన వీరిని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతూ నేడు అదోని సబ్ కలెక్టర్ కలిసి అత్యవసర రైతు ప్రత్యేక నిధి ద్వారా సంబంధిత రైతులకు నష్టపరిహారం అందించాలని మరియు తాత్కాలికంగా రైతుల దగ్గర ఉన్న పశువులు జీవించేందుకు ఊరట కలిగించే విధంగా వారం పది రోజులకు సరిపోయే పశుగ్రాసాన్ని అందించాలని కోరామని తెలిపారు. ఇందుకు గాను సబ్ కలెక్టర్ సానుకూలంగా స్పందించి వీలైనంత త్వరగా ప్రభుత్వ పరంగా వచ్చే సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం రాష్ట్ర మాజీ కార్యదర్శి శ్రీనివాస ఆచారి, బీజేపీ నాయకులు కల్లు పోతుల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి. నిన్న మధ్యాహ్నం రెండున్నర గంట ప్రాంతంలో ఆలూరు రోడ్డులోని లక్ష్మమ్మ వార్సి దగ్గర ఉండేటువంటి మేకవంక ప్రాంతంలో స్థానికంగా ఉండేటువంటి రైతులు వాహిదు ఇంకప్ప తన సొంత పొలంలో పశుగ్రాసం కోసం నిల్వ చేసుకున్నటువంటి గడ్డివాము, చొప్ప, కందికి సంబంధించినటువంటి పొట్టు ఇవన్నీ కూడా ప్రమాదవశాత్తు కాలిపోయింది. దాని విలువ దాదాపు నాలుగు లక్షల పైన ఉంటుందని ఒక అంచనా. నష్టపోయినటువంటి యొక్క రైతులకు ఉండేటువంటి పశువులు ప్రస్తుతము పశుగ్రాసం లేక ఇబ్బంది పడతా ఉన్నాయి. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి సబ్ కలెక్టర్ కార్యాలయానికి వచ్చేసి సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏమని? నష్టపోయినటువంటి రైతులకు అత్యవసరంగా రైతు ప్రత్యేక నిధి ద్వారా నాలుగు లక్షల రూపాయల నష్టపరిహారాన్ని వాళ్ళకి అందించేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే తాత్కాలికంగా పశువులకు ఊరట కోసము కొంత పశుగ్రాసాన్ని టెంపరీగా ఒక వారం పది రోజులు బ్రతికే దానికోసం పశుగ్రాసాన్ని అందించేటువంటి ప్రయత్నం చేయండి అని సబ్ కలెక్టర్ గారికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రిక్వెస్ట్ చేసినాము. వారు కూడా సానుకూలంగా స్పందించి ఈరోజు సాయంత్రానికి రేపటికి మనకు సమాచారాన్ని అందించి వీరికి ఎంతో కొంత సాయం చేసేటువంటి విధంగా ప్రయత్నం చేస్తారని వారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎక్కడ ఏమి జరిగినా రైతులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.